హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ఇది ఇప్పుడు ఈ ఆర్ఓ సిస్టాన్ని మనం ఆల్కలైన్గా మనం చేంజ్ చేస్తున్నాము. ఇప్పుడు ఆల్కలైన్గా చేంజ్ చేయాలంటే మనకి ఏం లేదండి, ఖాళీ మనకు ఆల్కలైన్ కార్టేజ్ ఉంటుంది కదా, చూడండి ఇది మనకు ఆల్కలైన్ కార్టేజ్ అనేది ఒకటి ఉంటుంది. ఈ ఈ కార్టేజ్ మనం చేంజ్ చేసినాం అనుకోండి, మనకు ఇప్పుడు ఆర్ఓ సిస్టాన్ని ఆల్కలైన్ సిస్టంగా చార్జ్ చేసుకోవచ్చు. పిహెచ్ లెవెల్ అనేది ఎయిట్ నైన్ వరకు వస్తుందన్నమాట. అందుకని ఇది ఎలా చేంజ్ చేయాలి, లోపల సిస్టమ్ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. ఈ ఆల్కలైన్ చేంజ్ చేయాలంటే మొత్తం మనం ఫిల్టర్స్ అన్ని మార్చాల్సిన అవసరం లేదు. ఖాళీ మనం ఏదైతే ఆల్కలైన్ ఫిల్టర్ ఉంది కదా, చూడండి, ఇది మనకు ఒకటి ఆల్కలైన్ ఫిల్టర్ వస్తుంది అనమాట. మనకు ఈ ఒక్కటి కార్టేజ్ మనం చేంజ్ చేసుకున్నామంటే మనకు ఆల్కలైన్ వాటర్ పిహెచ్ లెవెల్ అనేది మనకు పెరుగుతుంది అనమాట. అందుకు చూడండి, ఇది ఆర్ఓ సిస్టమ్ కదా. ఫస్ట్ ఏంటంటే ఇది సెడిమెంట్ ఫిల్టర్ అనమాట, ఇది కార్బన్ ఫిల్టర్ అంటే ప్రీ కార్బన్ ఫిల్టర్, ఇది పోస్ట్ కార్బన్ ఫిల్టర్ అనమాట. ఇది మన ఫైనల్గా ఏమైందంటే ఇది మనకు స్టోరేజ్ లేక వెళ్తుంది అనమాట. ఇది చూడండి, ఇక్కడ స్టోరేజ్ లోపల ట్యాంక్లో ఫిల్ అవుతుంది. ఇది మనకు మెయిన్ మెంబరీన్. మనము ఈ సెడిమెంట్ కానీ కార్బన్ కానీ మెంబరీన్ కానీ ఏది కూడా మార్చాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనకు వాటర్ బాగానే వస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ చూసాం కదా, వాటర్ కరెక్ట్గా వస్తుంది. అందుకని మనము ఇవన్నీ ఏం టచ్ చేయకుండా ఖాళీ ఈ ఫిల్టర్ ఉంది కదా, ఇది ఒక్కటి తీసేసేయాలి. ఏదంటే పోస్ట్ కార్బన్ ఉంది కదా, ఈ పోస్ట్ కార్బన్ ప్రతి దాంతో పోస్ట్ కార్బన్ కంపల్సరీ ఉంటుంది. ఈ పోస్ట్ కార్బన్ తీసి మనము ఈ ఆల్కలైన్ కార్ట్రేజ్ ఒకటి ఇప్పుడు మనం పెడుతున్నాం. పెట్టిన తర్వాత నేను చెక్ చేస్తాను, చూడండి. ఇది చూడండి, ఇది అవుట్లెట్. ఇక్కడ లాక్ ఉంటుంది. ఈ పైప్ ఉంది కదా, ఈ చిన్న రింగ్ ఉంది చూడండి, ఈ రింగ్ లాక్ ఉంటుంది. ఈ రింగ్ పట్టుకోండి, ఈ పట్టుకొని ఇట్లా గుంజండి, మనకి ఇక్కడ ఓపెన్ అయిపోతుంది. మళ్ళీ మనకు ఇక్కడ ఉంది కదా, ఇది లాక్ ఉంటుంది. ఈ లాక్ లాక్ ప్రెస్ లోపలికి ప్రెస్ చేసి తీసేయాలన్నమాట. చూడండి, ఈ కనెక్టర్స్ ఉన్నాయి కదా కదా దీన్ని రెండు కనెక్టర్స్ తీసేసి మనం రెండు కనెక్టర్స్ పెట్టుకున్నాము. చూడండి, ఇది ఆరో మార్క్ ఉంటుంది మనకి ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆరో మార్క్ ఉంది కదా, ఇది ఇన్లెట్ అనమాట, ఇది అవుట్లెట్. ఫస్ట్ మనం ఏం చేయాలంటే మనకి ఇక్కడ ఇన్లెట్ పైప్ ఉంది కదా, ఇది ఉంది కదా, దీంతో మనం ఫస్ట్ క్లీన్ చేసుకోవాలా. దీన్ని ఫస్ట్ ఏంటంటే మామూలు రా వాటర్ తోటి క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే ఆల్కలైన్ మనకు అది కొత్తది కదా, కొద్దిగా స్మెల్ పోయేంత వరకు ఒక టూ త్రీ మినిట్స్ క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇట్లా పెట్టాం పైపు, మనం డైరెక్ట్గా ఏంటంటే ప్రీ ఫిల్టర్ నుంచి వస్తుంది కదా పైప్ అనమాట, డైరెక్ట్ పైప్ పెట్టాము. ఇది అవుట్ ఇది అవుట్లెట్ అనమాట. ఇది అవుట్లెట్, అవుట్లెట్లో పైప్ మనం పైప్ పెట్టి ఇది ఇన్లెట్ అనమాట. రివర్స్ పెట్టి క్లీన్ చేస్తున్నాం కొద్దిగా కొట్టండి. మనం ఏంటంటే ఒక టూ త్రీ మినిట్స్ క్లీన్ చేసుకోవాలి ఇది, ఎందుకంటే దాంతో మామూలుగా ఆల్కలైన్ బాల్స్ ఉంటాయి కదా, బాల్స్ అనేది క్లీన్ కావాలన్నమాట, లేకపోతే లైట్ స్మెల్. చూడండి, ఇది మనకు మెంబ్రెయిన్ ఉంది కదా, మెంబ్రెయిన్ రెండు ఉంటాయి మనకు. ఒకటి ఏంటంటే ఇది డ్రైన్ ఉంటుంది, ఒకటి మనకు ప్రోడక్ట్ ఉంటుంది. ఇది వేస్ట్ వాటర్ అనమాట, మనకు పోయి మళ్ళీ సింకులో పడుతుంది కదా, అది వేస్ట్ వాటరు. ఇది ఏదైతే ప్రోడక్ట్ వాటర్ కదా, ప్రోడక్ట్ వాటర్ మనకు ఇది ఆల్కలైన్ ఇంట్లో ఇచ్చు ఇచ్చుకోవాలన్నమాట. డైరెక్ట్ తర్వాత మనకు ట్యాంక్కి వెళ్తుంది కదా, ఆ పైప్కి ఇచ్చుకోవాలా.
చూడండి, ఇప్పుడు మనం ఇది ఫిక్స్ చేసాం కదా, ఇన్లెట్ ఇచ్చామన్నమాట. అవుట్లెట్ మనం ఇక్కడ బయటకు వదిలేసాము. ఇప్పుడు మనము ఈ వాటర్ ఆల్రెడీ మనం ఇంతకుముందు ఆర్ఓ వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటరు ప్లస్ ఇప్పుడు ఇక్కడ నుంచి ఆల్కలైన్ ఫిల్టర్ నుంచి వచ్చిన వాటర్, రెండు వాటర్ పట్టుకొని ఇప్పుడు మనం చెక్ చేద్దాం. చూడండి, ఇది ఆల్కలైన్ నుంచి వచ్చిన వాటర్ అనమాట. ఇది మనం ఇక్కడ పట్టుకుంటున్నాం. ఇది ఆల్రెడీ పాత వాటర్ ఉంది కదా, ఇది ఆర్ఓ వాటర్ అన్నమాట. చూడండి, ఇది మనకు ఆర్ఓ ఇంతకుముందు ఉన్న వాటర్, పాత వాటరు. ఇది మనకు ఆల్కలైన్ వాటర్. ఇది ఆల్కలైన్ వాటర్, ఇది పాత వాటరు. ఫస్ట్ మనము టీడీఎస్ చెక్ చేద్దాం. చూడండి, జీరో జీరో ఉంది కదా, చూడండి జీరో థర్టీ టూ ఉంది చూడండి. ఇప్పుడు ఈ ఆల్కలైన్ వాటర్ చెక్ చేద్దాం. వన్ ఎయిటీ సెవెన్ ఉంది. అంటే ఎందుకంటే వన్ ఎయిటీ సెవెన్ ఎందుకు ఉందంటే ఇప్పుడు మనం ఇది ఆ రా వాటర్తో క్లీన్ చేసినాం కదా, అందుకని దాంతో మొత్తం క్లీన్ కావాలి. ఇంకొక మనకు ఒక ఒక టెన్ లీటర్స్ పోయేంత వరకు మనకి ఇది కరెక్ట్ రిజల్ట్ రాదండి. తర్వాత మనకి ఇది సిక్స్టీ ఫిఫ్టీ సిక్స్టీ పైనే వస్తుంది అనమాట. ఎందుకంటే ఆల్కలైన్ మనం ఫిల్టర్ మార్చినప్పుడు సిక్స్ టెన్ ట్వంటీ పర్సెంట్ పెరుగుతుంది అనమాట. ఏదైతే మనకి ఈ వాటర్ వస్తుంది కదా, ఇది ఆల్క మనం ఆర్ఓ వాటర్ థర్టీ టూ ఉంది. ఇప్పుడు మనము ఈ పిహెచ్ లెవెల్ చెక్ చేద్దాం. చూడండి, ఇది మనకు పిహెచ్ లిక్విడ్ అనమాట. ఇదేంటంటే ఆల్కలైన్ వాటర్, ఇది ఆర్ఓ వాటర్ అనమాట. ఒక రెండు మూడు డ్రాప్లు వేయండి చాలు, ఎందుకంటే కలర్ కోసం ఇది మూడు డ్రాప్లు వేసాను, త్రీ డ్రాప్స్ వేసాను. చూడండి చూడండి ఇది మన కలర్ చూడండి, ఇది మనకు ఎల్లో వచ్చింది అనమాట. ఇది ఎసిడిక్ వాటర్ అన్నట్టు, అంటే సెవెన్ లోపల ఉంది ఈ వాటర్. ఇది ఇది చూడండి, ఇది ఆల్కలైన్ వాటర్. ఎందుకంటే మనకు ఇక్కడ నుంచి మనం ఈ కార్టేజ్ నుంచి తీసిన వాటర్ కాబట్టి ఇది ఆల్కలైన్ అనమాట. నైన్ పిహెచ్ అంటే సెవెన్ పైన ఉంటుంది ఇది పిహెచ్, అది ఆల్కలైన్ వాటర్. ఇది సెవెన్ లోపల ఉంటుంది కాబట్టి ఇది ఎసిడిక్ వాటర్ అనమాట. ఇదండి తేడా. ఇప్పుడు మనము ఈ ఓఆర్పి చెక్ చేద్దాం. ఈ ఓఆర్పి అంటే ఏంటంటే మనము ఏదంటే మళ్ళీ రెండు వాటర్ తీసుకోవాలా, ప్లస్ ఆల్కలైన్ వాటర్ తీసుకోవాలా, ప్లస్ ఇంతకుముందు ఉన్న ఆర్ఓ వాటర్ తీసుకోవాలా. ఇప్పుడు ఈ పింక్ కలర్ వచ్చింది అనుకోండి, అది మనకు ఓఆర్పి ఇది నెగిటివ్లో ఉన్నట్టు, లేదా పాజిటివ్ ఈ వైట్ కలర్ వాటర్ కింద కలర్ చేంజ్ కాదనుకోండి పాజిటివ్లో ఉన్నట్టు. అందుకని ఇప్పుడు ఈ వాటర్ తీసుకుందాం. ఇది మనకు ఆల్కలైన్ వాటరు.
చూడండి, ఇది మనకు ఆర్ఓ వాటరు, ఈ పాత వాటరు, ఇది మనకు ఆల్కలైన్ వాటర్. చూడండి, ఇది ఓఆర్పి లిక్విడ్. ఒక మూడు డ్రాపులు వేసాను, మూడు లేదా నా రెండు లేదా మూడు లేదా నాలుగు, ఏం కాదు. మనకి ఇది కలర్ చేంజ్ ఏం కాలేదనమాట. ఇది ఎట్లా వైట్లో ఉందో వాటర్ ఎట్లా ఉందో అట్లే ఉంది కాబట్టి ఇది ఏంటంటే మనకు పాజిటివ్లో ఉంది వాటర్. ఎప్పటికైనా మనకు ఓఆర్పి అనేది నెగిటివ్లో ఉండాలి. ఇది మనకేముంది, పాజిటివ్లో ఉంది, అంటే కలర్ చేంజ్ కాలేదు చూడండి, సేమ్ కలర్ అట్లనే ఉంది. ఇది మనకు పింక్ కలర్ వచ్చింది చూడండి. అంటే మనకేంది ఇప్పుడు పా ఈ పింక్ కలర్ వచ్చి నెగిటివ్లో ఉన్నట్టు. ఇక్కడ చూడండి నెగిటివ్లో ఉంది కదా, ఇప్పుడు నెగిటివ్లో ఉంటుంది. పాజిటివ్లో ఉన్నది అనుకోండి సేమ్ కలర్. ఏదంటే ఓఆర్పి అనేది మనకి ఇప్పటికీ నెగిటివ్లో ఉండాలన్నమాట. అంటే ఈ కలర్ వచ్చిందంటే మనకు ఓఆర్పి కరెక్ట్ ఉన్నట్టు. ఇంతే అండి. సింపుల్గా మీరు ఎవరైనా కూడా ఆర్ఓ వాటర్ని ఆల్కలైన్గా చేంజ్ చేసుకోవాలనుకోండి, మీరు ఏమన్నీ ఫిల్టర్ చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఫిల్టర్స్ అన్నీ మీకు ప్రాబ్లం ఉన్నాయనుకోండి అప్పుడు మార్చుకోండి. లేదా మీ ఫిల్టర్స్ అన్నీ బాగానే ఉన్నాయి కానీ మనకు ఆల్కలైన్ వాటర్ కావాలన్నప్పుడు ఈ ఆల్కలైన్ కార్ట్రేజ్ ఒక్కటి చేంజ్ చేసుకుంటే సరిపోద్దండి. అది కూడా ఫోర్త్ కార్ట్రేజ్ ఉంటుంది కదా, ఫోర్త్ కార్ట్రేజ్ అనేది చేంజ్ చేసుకోవాలి. అంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.